ఇప్పటి వరకు అసెంబ్లీకి సంబంధించి ఇన్ఛార్జీల నియామకాలకు సంబంధించి చూసాం. ఇప్పుడు పార్లమెంటు వంతు. ఎస్, సిద్ధం సభల తర్వాత వస్తున్న వ్యూహ ప్రతివ్యూహాలకు సంబంధించిన వార్త ఇది. వైసీపీ అధిష్టానం మరొక వ్యూహంతో ముందుకొస్తోంది. ఇన్ఛార్జీల నియామకంపై వేగంగా పావులు కదుపుతోంది. ఇప్పటికే పదహ పదిహేడు ఎంపీ సెగ్మెంట్లకు ఇన్ఛార్జీలను మార్చింది. అయితే ఆరు పార్లమెంటు సెగ్మెంట్లకు ఇన్ఛార్జీల నియామకంపై కసరత్తులు జరుగుతున్నాయి. విజయనగరం, అనకాపల్లి, అమలాపురం, బాపట్ల, ఒంగోలు, నంద్యాల స్థానాల ఇన్ఛార్జీల కోసం అధిష్టానం అన్వేషణ సాగిస్తోంది. ఇన్ఛార్జిగా నియమించే వ్యక్తి బలాబలాలు, సామాజిక సమీకరణాలు అన్నిటినీ ఇందుకోసం పరిశీలిస్తున్నారు. ఇప్పటి వరకు ఆరు జాబితాల్లో వైసీపీ హైకమాండ్ మార్పులు చేర్పులు చేసింది. ఈ మార్పుల్లో భాగంగా పదిహేడు ఎంపీ, అరవై నాలుగు అసెంబ్లీ స్థానాలకు ఇన్ఛార్జీలను మార్చారు. అయితే మరో ఎనిమిది లోక్సభ స్థానాలకు అభ్యర్థుల్ని ప్రకటించాల్సి ఉంది. వీటితో వీటిలో కడప, రాజంపేట స్థానాలను సిట్టింగులకే అవకాశం ఇవ్వనున్నట్లుగా తెలుస్తోంది. మా ప్రతినిధి ఎంపీ రావు మరింత సమాచారం అందించడానికి ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. ఎంపీ రావు, మరొక ఈ ఎనిమిది ఇన్ఛార్జీలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎప్పుడు బయటకు రావచ్చు?
అంటే మరొక రెండు రోజుల్లో ఫైనల్ లిస్ట్ ఇచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా ఆరు జాబితాల ద్వారా మొత్తం పదిహేడు పార్లమెంటు ఇన్ఛార్జీలు అలాగే అరవై నాలుగు అసెంబ్లీ ఇన్ఛార్జీలను వైసీపీ అధిష్టానం ప్రకటించింది. అయితే మిగిలినటువంటి ఎనిమిది స్థానాలకు సంబంధించి ఎంపీ స్థానాలకు సంబంధించి ఎనిమిదిలో రెండు స్థానాలకు ఎలాంటి మార్పు ఉండకపోవచ్చు. ఒకటి కడప నుంచి సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి అవినాష్ రెడ్డి, రాజంపేట నుంచి సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి, వీరిద్దరు స్థానాలు కూడా మార్చేటటువంటి అవకాశం లేదు. సో ఈ రెండు కాకుండా మిగిలినటువంటి స్థానాలకు సంబంధించి ఒకటి బాట బాపట్ల ఎంపీగా ఉన్నటువంటి నందిగం సురేష్ స్థానంలో వేరొకరు నియమించాలని పరిశీలన ఉన్నప్పటికీ కూడా తిరిగి మళ్ళీ నందిగం సురేష్ కి కేటాయించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే విజయనగరం సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి బెల్లాడ చంద్రశేఖర్, విజయనగరం ఎంపీకి సంబంధించి రెండు మూడు పేర్లు పరిశీలించినప్పటికీ కూడా ఫైనల్ గా మళ్ళీ సిట్టింగ్ ఎంపీ బెల్లాడ చంద్రశేఖర్ కి అవకాశాలు ఇచ్చే విధంగా కూడా కనిపిస్తుంది. మరొక కీలకమైనటువంటి స్థానాలు ఒకటి ఒంగోలు, రెండు నెల్లూరు, ఈ రెండు స్థానాలకు సంబంధించి ఇంకా అభ్యర్థులను ఎవరు నియమించాలి అనే దానికి సంబంధించి పూర్తి స్థాయిలో క్లారిటీ రాలేదు. వీటి మీద కసరత్తు జరుగుతుంది. విజయనగరం, అనకాపల్లి, అమలాపురం, బాపట్ల, ఒంగోలు, నంద్యాల ఈ స్థానాల మీద వైసీపీ అధిష్టానం తిరిగి కసరత్తు ప్రారంభించింది. ఈ రోజు రేపు కూడా ఈ ఈ ఎంపీ స్థానాలకు సంబంధించి కసరత్తు పూర్తి చేసిన తర్వాత వీలుంటే సోమవారం సాయంత్రం లేదంటే మంగళవారం రెండు రోజుల్లోగా ఈ జాబితాను ప్రకటించేటటువంటి అవకాశం ఉంది. అసెంబ్లీ స్థానాలు దాదాపుగా పూర్తయిపోయినట్లుగా తెలుస్తుంది. మా అయితే ఒకటి రెండు స్థానాల్లో మార్పులు చేర్పులు ఉండవచ్చు, కానీ ఎంపీ స్థానాలకు సంబంధించి అయితే మిగిలినటువంటి స్థానాల మీదే వైసీపీ అధిష్టానం దృష్టి పెట్టింది.
Right
రెండు రోజుల్లోగా ఫైనల్ లిస్ట్ విడుదల చేసే అవకాశం ఉంది.
right thank you information అందించినందుకు.